హెల్త్ anxiety అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారండి. మాట్లాడి గూగుల్లో చూసుకుంటారు, టీవీలో చూస్తారు, వాట్సాప్లో చూస్తారు, షేర్ చేస్తారు, అవి చూసుకుంటూ ఉంటారు. వాళ్ళవి వీళ్ళు చూస్తారు, అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుంది మరొకటి అని చెప్పేసి చూస్తుంటారు. వీళ్ళు Illness anxiety disorder అంటే పూర్వకాలం హైపోకాండ్రియా అనేవారండి దీన్ని. ఎక్కువ కంప్యూటర్లో కూర్చుంటారు కాబట్టి కంప్యూటర్ కాంట్రీ అనేవారు. ఇప్పుడు మొబైల్ గిబైల్ ఉన్నారు కాబట్టి మొబైల్ కాంట్రీ అంటున్నారు, are cyber కాంట్రీ అంటున్నారు. హైపోకాండ్రియా అనే పేరు తీసేశారండి, Illness anxiety disorder అని పేరు మార్చారు. దాన్ని ఇప్పుడు మన హెల్త్ anxiety అన్నాం. పూర్వకాల హైపోకాండ్రియా అన్నా, సైబర్ కాండ్రియా అన్నా, కంప్యూటర్ కాండ్రియా అన్నా, లేదంటే Illness anxiety disorder అన్నా, మొబైల్ కాండ్రియా అన్నా ఒకటే. గూగుల్ యూనివర్సిటీ కావచ్చు, గూగుల్ డాక్టర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకే కేటగిరీలోకి వస్తుంది. ఇది ఎవరికైతే ఉందో వాళ్ళు చేయవలసిన పనులు ఏంటంటే, ఒకటి, మీరు సోషల్ మీడియాలో ఏది చూడకండి, టిప్స్ పాటించకండి, టిప్స్ పాటించద్దండి. నెంబర్ 2, మీకు ఎవరైతే డాక్టర్ టెస్ట్ చేశాడో ఆ డాక్టర్ ఏం చెప్తే అది పూర్తిగా అతని మీద నమ్మకం ఉంచండి, ఎందుకంటే అతను ఎక్స్పర్ట్, చాలా సంవత్సరాలు చదువుకుంటే నా డిగ్రీ రాలేదు. నెంబర్ 3, కంపల్సరీగా పాటించవలసిన కూడా ఆరోగ్య నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఏంటంటే వాకింగ్ చేయడం, ఎండలో రోజు 25 నిమిషాలు అరగంట పాటు ఎండ బాడీకి తగలడం, ఆకుకూరలు, క్యారెట్లు, ఫ్రూట్స్ లాంటివి. రెయిన్బో అంటే వెజ్జియర్ అంటారు కదా, ఇంద్రధనుసులో రంగులు అన్ని ఎన్ని ఉన్నాయో అన్ని రకాల రకరకాల ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, కూరలు కానీ, కాయగూరలు కానీ అన్ని తినగలగాలి. రైస్ కొంచెం తగ్గించుకోండి, ఫ్యాట్లు కొంచెం తగ్గించుకోండి. 4, 5, 6 ఏంటంటే మెడిటేషన్ చేసుకోవడం, ప్రాణాయామం చేసుకోవడం, నేను రాసిన పాజిటివ్ థింకింగ్ పుస్తకాలు చదువుకోవడం, పాజిటివ్ వ్యక్తులతో మాట్లాడండి, పాజిటివ్గా చెప్పే వాళ్ళతోటే మీరు కూర్చోండి. ఈ షేర్ చేసి ఏవైతే ఉన్నాయో మీరు ఇంకొకరు షేర్ చేయొద్దు, గూగులింగ్ చేయొద్దు, ఫేస్బుక్లో వాట్సాప్లో కూడా చూడొద్దు, అందరి వీడియోలు అడ్డమైన వీడియోలు దయచేసి మీరు చూడొద్దు. మీ ప్రాబ్లం తగ్గించే గుణం అనే వీడియోలు చూడడానికి అలవాటు పడిపోతే ఆ సెర్చ్లో ఏమవుతుందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గోరిథమ్స్ అంటారు. మీరు దేనికోసం సెర్చ్ చేస్తున్నారో చూసి మీ బిహేవియర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రకారం అర్థం చేసుకుంటుందండి ఇంటర్నెట్. మాట మాటకు అటువంటి వీడియోలో మీకు కంటికి కనిపించడం చేస్తుంది అనమాట. కొన్నాళ్ళు పాటు గూగుల్ యూనివర్సిటీగా మారిపోతుంది. ఇవన్నీ మీరు పాటించారనుకోండి, డెఫినెట్గా మీకు హెల్త్ anxiety అనేది 2-3 నెలల తర్వాత తగ్గిపోతుందండి. మాట మాటికి నాకు ఎక్కడ వస్తుంది, నాకు హార్ట్ అటాక్ తోటి లింక్ ఇక్కడ ఏదో అవుతుంది, హార్ట్ అటాక్ తోటి లింక్ ఇక్కడ ఏదో అవుతుంది, ఇంకో దానికి లింక్, ఈ లింక్ని వదిలేసి మీరు చేయవలసిన ఒకే ఒక కర్తవ్యం ఏంటంటే జనరల్గా ఆరోగ్య నియమాలు ఏమవుతాయో అవి పాటించండి. నేను ఇందాక చెప్పిన కదా ఆ లిస్ట్ అంతా కూడా ఆటోమేటిక్గా మీరు కొన్నాళ్ళు అవుతాడు ఆరోగ్యవంతుడు అయిపోతాడండి. ఈ డాక్టర్ ఇచ్చింది కాదు, మందులు ఇచ్చింది కాదు, అది మీకు మీరు క్రియేట్ చేయాలి. Health creator. Health is an events, wealth is an asset. మీ చేతిలో ఆరోగ్యం ఉంది, చేతిలో సంపద కూడా ఉంది, సంతోషం కూడా ఉంది. రాత్రి హ్యాపీగా నిద్రపోండి, 8 గంటలు హ్యాపీగా నిద్రపోండి. నిద్రపోవడానికి 2 గంటల ముందు అసలు మొబైలే ముట్టుకోవద్దండి. వీలైతే పుస్తకాలు చదువుకోండి. లైట్ వెనకాల నుంచి వచ్చిన పుస్తకాలు చదువుకుంటే, నేను రాసిన పాజిటివ్ థింకింగ్ పుస్తకాలు చదువుకుంటే హాయిగా నిద్ర పెట్టేస్తుందండి, సంతోషంగా నిద్ర పెడుతుంది. మొక్కలు పెంచండి, మంచి మాట మాట్లాడండి, మంచి మాటలే వినండి. జబ్బుల గురించి, డబ్బుల గురించి, బాధల గురించి, కష్టాల గురించి, వీటి గురించి కాదు, మంచి విషయాలు వినండి. ప్రేమగా ఉండండి. T T T touch talk time, కుటుంబ సభ్యులతో ఉండండి, మంచి యాక్టివ్గా ఉండండి. ఎనర్జీ నాకేం ప్రాబ్లం అనుకోండి, అంతే. ఇల్నెస్కి అనే పదం తీసేసేయండి. ఐ అంటే నాకు ఇల్లు కష్టం వచ్చాను, నాకు ఇల్లు బాధలు, నా అంత వాళ్ళు ఇవంతా చేసి ఐ బదులు ఈ పెట్టండి. ఈ అంటే మనం అని. బాడీలోని అన్ని సమస్త వ్యవస్థలు కలిపితే ఉయ్యి అవుతుంది అనమాట. సమాజంలో అందరూ కలిపితే ఉయ్యి అవుతుంది అనమాట. ఐ ఉయ్యి పడితే illness converted as a wellness. సంస్థ బాడీలోని అన్ని కరెక్ట్గా పనిచేయాలంటే వాకింగ్, యోగానో, మెడిటేషన్, మంచి ఫుడ్, మంచి ఇది, మంచి ఆలోచన, మంచి చేతలు, మంచి వ్యవహారం, మంచి సంబంధాలు ఉంటే నువ్వు 70% హెల్తీగా మారుతావు. 365 degrees నువ్వు సక్సెస్ అయ్యి తీరుతావు. అది డాక్టర్ తోటో, గురువులతోటో, లేకపోతే మందులతోటో అయ్యే పనులు కాదండి. అది నువ్వు చేసే పనులన్నీ పర్ఫెక్ట్ ఉంటే 97% నీకు ఆరోగ్యం అయిపోతుంది. ఇంకా 3% కొన్నేళ్ళ తర్వాత నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కొన్నేళ్ళ తర్వాత అప్పుడు ఆలోచించు, ఈలోగా నీకు ఏ ప్రాబ్లం అయితే రాదు. ఎండ పుష్కలంగా తగలాలి. విటమిన్ డి వెజిటేరియన్స్ అందరికి B12 deficiency ఉంటుంది. సో దానికి సంబంధించిన అవిసె గింజలు కావచ్చు, లేదంటే B12 supplements కానీ వాడుకోవాలి. విటమిన్ డి ఎండలో వెళ్ళ వాళ్ళందరికీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి విటమిన్ డి సప్లిమెంట్స్ అనేది తీసుకోవాలి. విటమిన్ డికి ఎండలో తినాలి, విటమిన్ డికి ఉండే ఫుడ్ అనేది తినాలి. వెజ్ నాన్ వెజ్ తోటి సంబంధం లేకుండా రోజు ఒక ఎగ్ తినడం వరకు చాలా ఆరోగ్యకరమైన విషయం అండి, ఉడకబెట్టిన ఎగ్. ఓకే, సో మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా సందరండి. ఇల్నెస్ వెల్నెస్ గా మార్చుకోండి. ఇది నచ్చుతుంది, నచ్చితే లైక్ చేయండి, బాగుందని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో హెల్త్ యాంగ్జైటీ మీద పుస్తకం రాశానండి. స్టాప్ నెగిటివ్ థింకింగ్ మీద పుస్తకం రాశానండి. Stop anxiety bye bye anxiety Tata tension అనే పుస్తకం రాశానండి. సిబిటి అనే పుస్తకం రాశానండి. పాజిటివ్ థింకింగ్ అనే పుస్తకం రాశాను. సెల్ఫ్ హీలింగ్ అనే పుస్తకం రాశానండి. తేటా హీలింగ్ అనే పుస్తకం రాశానండి. Powers of మెటీరియల్ రాస్తున్నారండి. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మెటీరియల్ రాస్తారు, వాడుకోండి. వాటి పుస్తకాలు ఎంత అంటే 200 నుంచి 300 మధ్య ఉంటుంది పుస్తకాలు కూడా. 201, 251, 350, ఒకే ఒక పుస్తకం 350 ఉంటుంది అంతే. ఆ టెక్నిక్స్ చదివినట్టు మీకు అర్థం కావు. ఒకసారి చదవండి, 2 సార్లు చదవండి, 3 సార్లు చదవండి, 2-3 నెలల్లో దాని మీద గ్రిప్ వస్తుంది. ఆ టెక్నిక్స్ అన్ని పాటించండి. 100కి 90% డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం పూర్తిగా మీకు తగ్గిపోతుంది. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఉందనే మంచి కాదు మునుగోడు డాక్టర్ క్రాంతికర్. అలాగే ఆల్.